హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సామాన్యులందరికీ కూడా శుభవార్త, భారీగా తగ్గిన ధరలు. దేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం మరోసారి తగ్గింది. దేశ ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం కీలకంగా వ్యవహరిస్తుందన్న సంగతి తెలిసిందే. సాధ్యమైనంత వరకు కూడా ద్రవ్యోల్బణం తక్కువగా ఉండాలన్న సంగతి తెలిసిందే. ద్రవ్యోల్బణం పెరుగుతుంటే ఆర్థిక మాంద్యం వస్తుందన్న భయాలు పెరిగిపోతాయి. ద్రవ్యోల్బణం కనుక పెరిగితే వస్తువుల ధరలు పెరిగిపోతాయి, కొనుగోలు శక్తి తగ్గుతుంది. దీంతో ఎటు చూసినా మళ్ళీ ఆర్థిక వ్యవస్థకే ప్రమాదంగా పరిణమిస్తుంది. అయితే ఇప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించితే ద్రవ్యోల్బణం గణాంకాల్ని జాతీయ గణాంకాల కార్యాలయం NSO విడుదల చేసింది. వినియోగదారుల ధరల సూచి ఆధారిత రీటైల్ ద్రవ్యోల్బణం సెప్టెంబర్ నెలలో ఏకంగా 8 సంవత్సరాల కంటే తక్కువకు పడిపోవడం విశేషమని చెప్తున్నారు. సెప్టెంబర్లో ద్రవ్యోల్బణం 1.54%గా నమోదైందని వెల్లడించింది. చివరిసారిగా జూలైలో కూడా తక్కువగానే నమోదవడం జరిగింది. అంటే గత నెలలో అంటే ఆగస్టులో కూడా 2.07%గా ఉంది. ఇది 2 నెలల గరిష్ట స్థాయి. అక్కడి నుంచి విశేషంగా తగ్గి సామాన్యులకు ఊరట కల్పించిందని చెప్తున్నారు. గత కొంతకాలంగా ద్రవ్యోల్బణం తగ్గుతూ వస్తున్న సంగతి తెలిసిందే. ద్రవ్యోల్బణం తగ్గితే వస్తువుల ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వస్తువుల ధరలు తగ్గితే ద్రవ్యోల్బణం కూడా దిగి వస్తుంది. ఇప్పుడు వినియోగదారుల ధరల సూచిలో దాదాపు సగం వాటా ఉండే ఆహార ద్రవ్యోల్బణం గత నెలలో 0.69% ఉండగా ఇప్పుడు 2.28%కి తగ్గింది. ఇంకా కూరగాయలు, పప్పు ధాన్యాలతో సహా గుడ్లు, నూనెలు, తృణధాన్యాలు, ఇంధన ధరలు, అదేవిధంగా పండ్లు వంటివి తగ్గడంతో ద్రవ్యోల్బణం దిగి వచ్చిందని NSO పేర్కొంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ద్రవ్యోల్బణం రేటు 1.07% ఉండగా పట్టణ ప్రాంతాల్లో కాస్త ఎక్కువగా 2.04%గా ఉంది. అత్యధికంగా కేరళలో ద్రవ్యోల్బణం 9.05% ఉంది. ఇక ఉత్తరప్రదేశ్లో అత్యల్పంగా, ఉత్తరప్రదేశ్లో మరీ తక్కువ ఉంది. అంటే ధరలన్నీ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ధాన్యాలు కానీ పండ్లు, కూరగాయలు, ఆహార పదార్థాలు 0.61%గా ఉంది. మనకి చూస్తే 1.07 ఉంటే ఉత్తరప్రదేశ్లో అత్యంత తక్కువగా ఉంది. ఇక RBI ఈ ద్రవ్యోల్బణం లెక్కలను పరిగణలోకి తీసుకొని కీలక రెపో రేట్లను కూడా తగ్గిస్తుందని చెప్పవచ్చు. కిందటి సమీక్షలో వడ్డీ రేట్లు స్థిరంగానే ఉంచగా ఈసారి డిసెంబర్లో మరింత తగ్గవచ్చని అయితే అదే నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు.